కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ నమస్తే పంకజాంఘ్రయే. నమో అకించన విత్తాయ నివృత్తగుణవృత్తయే స్వాత్మారామాయ శాంతాయ కైవల్యపతయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతీం. స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ஓங்கியுலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவை குச்சாத்தி நீராடினார். தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெருஞ்சென்னில் ஓடு கயலுகளா. பூங்குவளை போதில் பொறிவண்டு கண் படுப்ப தேங்காதே புக்கிருந்து சீர்த்த முலை பத்தி வாங்கக் குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோரெம்பாவாய். ஓங்கியுலகளந்த உத்தமன் பேர் பாடி. దివ్య ప్రబంధమైన తిరుప్పావైలో ఇది మూడవ పాశురం. ఓంగి యులగళంద ఉత్తమన్ పేరుపాడి. ఓంగి అంటే పెరిగి, ఉలగు అంటే లోకములు ప్రపంచములు, ఓంగి ఉలగు అళంద అంటే కొలిచిన, పెరిగి పెరిగి ప్రపంచములను కొలిచిన ఉత్తమన్ ఉత్తముడైన పురుషోత్తముడైన శ్రీ మహావిష్ణుని యొక్క పేర్ పేరును అంటే నామములను పాడి కీర్తించి వామనావతారంలో పెరిగి పెరిగి ప్రపంచాన్ని ఆక్రమించిన వామనుడి తత్వాన్ని ఇక్కడ స్ఫురింపజేస్తున్నారు. నాంగళ్ అంటే మేము, నం బావైక్కు మా వ్రతం కోసం, శాత్తి అంటే ఒక వంక, ఒక సాకు, ఒక మిషను పెట్టి నీరాడినాళ్ స్నానం చేసినట్లయితే, స్నానం చేయటం వలన నాడెల్లాం నాడు ఎల్లాం, నాడు అంటే ప్రదేశం, ఎల్లాం నాడు అంటే ప్రదేశమంతా, ప్రాంతమంతా, ప్రపంచమంతా, తీంగు అంటే తీరటం. ఏమిటి తీరటం? ఈతి బాధలు తీరటం. తీంగు ఈతి బాధలు, ఇండ్రి లేక, తీంగెన్రి అంటే ఈతి బాధలు లేక, తింగళ్ నెలకు మాసానికి, మార్గళి తింగళ్ మది నిరైందనన్నానాళ్ అని మొదలే చెప్పారు. మార్గళి తింగళ్, మార్గళి అనే మాసము, మార్గమాసము, మార్గశీర్ష మాసము, తింగళ్ నెలకు ముమ్మారి మూడుసార్లు పెయ్దు వర్షించి, ఓంగు అంటే పెరిగి, ఆ వర్షం వల్ల పెరిగి, పెరుం సెన్నెల్ ఓంగు పెరుం సెన్నెల్ ఊడు కయలుగడ పెద్దవైన ఎర్రటి వరి చేల మధ్య కయల్ అంటే చేపలు ఉగళ ఎగురుతున్నాయి, పైకి ఎగురుతున్నాయి. పూంగువళై పోదిల్, పూ అంటే పుష్పం యొక్క పుష్ప సంబంధమైన, కువళై కువలయములు పుష్పముల, పోదిల్ అందమైన కలువ పువ్వుల పోగులన్నమాట, పోగులు రాసులు. పురి అంటే మెరయుసున్న, వండు అంటే తుమ్మెదలు, కణ్పడుప్ప నిద్రించుచుండగా, తేంగాదే సంకోచింపక పొట్టములో ప్రవేశించి ఇరుందు స్థిరంగా కూర్చుండి సీర్తములై బలిష్టములైన సీర్తములై బలిష్టములైన పొదుగులను చనుకట్లను పట్టి, పత్తి అంటే పట్టి, వాంగ్ అంటే లాగగా, కుడం అంటే కుండల కుండల నిండా, నిరైక్కం నింపుతున్న, కుడం నిరైక్కుం ఆ కుండలను నింపుతున్న వళ్ళల్ ఉదారములైన పెరుం పశుక్కళ్ పెద్ద పశువులు అంటే గోవులు, నీంగాద శాశ్వతమైన సెల్వం సంపత్తును నిరైందు నిండి ఇయ్యవలెను. ఓంగియులగళంద ఉత్తమన్ పేర్పాడి நாங்கள் நம்பாவை குச்சத்தி நீராடினான் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெருஞ்சென்னில் ஓடு கயலுகளா பூங்குவளை போதில் பொறிவண்டு கண் படுப்ப தேங்காதே பொக்கிருந்து சீர்த்தமுலை பத்தி வாங்கக்குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோரெంబావా. విల్లిపుత్తూరు అంటే గోదాదేవి పుట్టిల్లు, పుట్టిన గ్రామము, పెరుగుతున్న గ్రామము. గోదాదేవి గారి కథ దాదాపుగా రెండు వేల సంవత్సరాల క్రితం నాటి కథ. ఇంకా ఆనాటికి ఎంత ముగ్ధ మనోహరంగా అమాయకంగా ప్రకృతి ఒడిలో ఉన్నట్లుగా ఉన్న ఆ పల్లెటూరులో ఇది ఒక ప్రక్కన తిరుప్పావై వాంగ్మయంలో మొత్తం కూడా విల్లిపుత్తూరు, దానికే శ్రీధన్వి నవ్యపురం అనే పేరు కూడా ఉంది. ఆ విల్లిపుత్తూరు వ్రేపల్లెవాడ. వ్రేపల్లెవాడలో సమృద్ధంగా పశు సంపద ఉంటుంది కనుక ఇటు విల్లిపుత్తూరును అటు వ్రేపల్లెవాడను ఒక పల్లెటూరు వాతావరణాన్ని స్ఫురింపజేస్తూ గ్రామీణ జానపద ఉపమానాలతో అందమైన దృశ్యకావ్యంగా ఈ గేయంలో, ఈ పాశురంలో గోదాదేవి అమ్మవారు తమ జ్ఞాన బోధను కొనసాగించారు. మొదటి రెండు పాశురాలలో ప్రారంభించిన ఎత్తుగడను ఇందులో కొనసాగిస్తూ పెరిగి పెరిగి లోకములను ఆక్రమించిన బలిచక్రవర్తిని నాశనం చేసిన బలిచక్రవర్తిని పాతాళానికి త్రొక్కి అతని అహంకారాన్ని మమకారాన్ని హరించిన, పెరిగి మూడు లోకములను తన పాదములచే కొలిచిన పురుషోత్తముడైన వామనుని దివ్యనామం గానం చేసి గానం చేసిన నెపంతో మేము మా వ్రతము అనే మిషతో స్నానం చేయగనే పెరిగి ప్రపంచాన్ని ఆక్రమించిన వామనుణ్ణి, ఆ పురుషోత్తముణ్ణి స్తుతించడం కోసం పవిత్రమైన స్నానం అనే మిషతో మేం చేసిన ఈ స్నానం వలన దేశమంతా నెలకు మూడు వానలు పడి ఈతి బాధలు లేకుండా సుఖముగా ఉండుగాక.
ఎంత సమృద్ధంగా ఉండాలి అంటే ఆ పల్లెటూరి చేలు, ఆకాశం వరకు పెరిగిన వరి చేలు, వరి చేలు మామూలుగా మోగాలెత్తి పెరుగుతాయి, కానీ ఆకాశం వరకు పెరిగిన నిండా పెరిగిన వరి చేలలో ఆ మడుల మధ్య సమృద్ధంగా ఉన్న నీళ్లలో చేపలు ఎగిరి పడుతుండగా మధ్య మధ్యలో కలువ పువ్వులలో, మనోహరమైన కలువ పువ్వులలో ఆ తేనెను త్రాగి త్రాగి మత్తెక్కిన తుమ్మెదలు అక్కడనే సొమ్మసిల్లిపోగా తెల్లవారగానే కలువ పువ్వు ముడుచుకుపోతుంది. చంద్రుడు ఉంటే వికసిస్తుంది, సూర్యుడు వచ్చినప్పుడు ముడుచుకుపోతుంది. రాత్రంతా తెల్లవార్లు ఆ కలువ పువ్వులలో మకరందాన్ని త్రాగిన మత్తుకు అక్కడనే సొమ్మసిల్లిపోయిన కొన్ని తుమ్మెదలు బందీగా ఉంటాయన్నమాట. తెల్లవారగానే కలువ పువ్వుల రెక్కలు ముడుచుకుని పోవటం వలన మరలా సాయంత్రం చీకటిపడి చంద్రోదయం అయిన తర్వాత ఆ కలువ పువ్వుల వికాసం వలన, రెక్కలు విప్పుకొనటం వలన లోపల బందీలుగా ఉన్న తుమ్మెదలకు స్వేచ్ఛ లభిస్తుంది. దాన్ని ఇక్కడ సూచిస్తున్నారు. కలువ పువ్వులలో మనోహరములైన తుమ్మెదలు నిద్రిస్తుండగా సస్యాలు, పంటలు, చేలు సమృద్ధంగా ఉండాలి. ఎందువలన మేము ఆచరిస్తున్న ఈ దివ్యమైన పవిత్రమైన ఇహానికి పరానికి పనికి వచ్చే, చేసేవారికి, చూసేవారికి, చేయించేవారికి ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఉపయోగాన్ని కలిగించే ఈ వ్రతం వలన ఇంత సమృద్ధంగా ఉండాలి. పాలు పితకటానికి కొట్టంలో దూరి స్థిరంగా కూర్చొని, పల్లెటూరు గనక, అందులోనూ రేపల్లెవాడు గనక, గోవుల సంపద సమృద్ధంగా ఉంది గనక కొట్టంలోకి దూరి పొదుగును ముట్టుకోగానే కుండల నిండుగా పాలను ధారలుగా కురిపించేట్లుగా పశు సంపద కూడా ఉండాలి. ఇలా పాడి పంటలతో శాశ్వతమైన క్షీణత లేని ఐశ్వర్యంతో ప్రపంచమంతా నిండుగాక మా వ్రతం కారణంగా. ఓంగి యుడగలంద ఉత్తమన్ పేరుప్పాడి పెరిగి పెరిగి ప్రపంచాన్ని ఆక్రమించిన వామనుణ్ణి, శ్రీ మహావిష్ణువును, వామనావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువును కీర్తించటం. ఇక్కడ వామనావతారం ప్రశస్తి ప్రసక్తి ఎందుకంటే దేవేంద్రుడికి ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చటం కొరకు శ్రీ మహావిష్ణువు వామనుడిగా అవతరించాడు. వామనుడిగా అవతరించి మామూలు వాళ్ళకే యాచించటం చాలా హీనమైన నీచమైన పని. శ్రీ మహావిష్ణువునంతటి వాడికి కూడా యాచకుడుగా మారవలసిన పరిస్థితి వచ్చింది తన భక్తుడికి, దేవేంద్రుడికి ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడం కొరకు. మరి ఒక భక్తుడు కానీ అహంకరించిన వాడు బలిని యాచించగా, క్రితం పాశురంలో మనం చెప్పుకున్నట్లుగా అవజ్ఞయానుదాతవ్యం కస్య చెల్లీలయాపివ, అవజ్ఞ అంటే వినయం లేకుండా నిర్లక్ష్యంతో బలి దానం చేశాడు. ఇంతింతై వటుడింతయై మరియు తానింతై నభో వీధిపై నంతై తోయద మండలాభ్రమున కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రునికంతయై ధ్రువునిపైనంతై మహర్వాటిపైనంతై సత్యపదోన్నతుండగుతు బ్రహ్మాండాంత సంవర్ధియై పెరిగాడు వామనుడు. అలా పెరిగి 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 మూడు లోకములను ఆక్రమించి ఎంతైనా ఇస్తాను, నీకు కావలసింది కోరుకోవయ్యా. వరచేలంబులో మాడలో ఫలములో వన్యంబులో గోవులో హరులో రత్నములో రథంబులో విమృష్టాన్నంబులో కన్యలో కరులో కాంచనము నికేతనములో గ్రామంబులో భూములో ధరణీఖండము కాకయేమడిగెదో ధాత్రీ సురేంద్రోత్తమ. ఇది అహంకరించిన బలి ఇచ్చిన ఇస్తాను అన్న ఏం కావాలో కోరుకో, ఏదంటే అది కోరుకో అని చెప్పిన మాట. వరచేలంబులో మంచి మంచి దుస్తులు కోరుకుంటావా, మాడలో బంగారు నాణ్యాలు కోరుకుంటావా, కన్యలను కోరుకుంటావా, సంపదను కోరుకుంటావా, ధరణి తలం మొత్తాన్ని కోరుకుంటావా, వన్యములు వనములను కోరుకుంటావా, గోవులను కోరుకుంటావా, ఏం కావాలో అది తీసుకో అని అహంకరించి పలికాడు. ఎందుకు అహంకారం అంటే ఇదంతా నాది అని చేసుకున్న దానం కనుక, ఇది నాది కాదు, నా దగ్గర ఉంచటం కోసం పరమాత్ముడు ఇచ్చింది కనుక పరమాత్ముడు నాకు నా రక్షణలో ఉంచిన దానిని మరలా పరమాత్ముడికి అప్పగిస్తున్నాను అన్న జ్ఞానంతో చేయలే. వచ్చినవాడు శ్రీహరి అని తెలుసు. ఆదిన్ శ్రీ సతికొప్పుపై తనువుపై నంసోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాదంజందు కరంబు క్రిందకుట మీదైన కరంబుంట మేల్గాదే రాజ్యముగీజ్యమున్ సతతమే కాయంబునాపాయమే. ఆది శ్రీ మహాలక్ష్మి కొప్పుపై శరీరం మీద, ఆవిడ చేలాంచలము మీద, ఆవిడ వస్త్రం మీద, పాదముల మీద, ముంగురుల మీద, వక్షస్థలం మీద, ఆవిడ తనువంతటిని శ్రీ మహాలక్ష్మి శరీరం మీద తాండవం చేసిన ఆ దివ్యమైన చేయి కింద ఉండి దానం తీసుకుంటుంటే పైనుండి నా చేయి దానాన్ని ఇస్తున్న చేయిగా ఉంటే అంతకంటే ఇంకేం కావాలయ్యా అన్నవాడు, వచ్చినవాడు శ్రీహరి అని తెలిసినవాడు, వచ్చింది సాక్షాత్తు శ్రీహరి అయితే ఆ శ్రీహరి ప్రసాదంగా తప్ప ఈ ప్రపంచంలో ఎవరి వద్ద ఏముంది? ఇది ఆయన ప్రసాదమే. మరలా ఆయనకు ఇప్పటి వరకు నా రక్షణలో ఉన్న ఆయన సొత్తును ఆయనకు అప్పజె అప్పజెపుతున్నాను అనే వినయం లోపించింది బలికి. ఆ అహంకారం చేత ఏదైనా కోరుకో అన్నాడు. ఎంతో వద్దయ్యా, మూడు అడుగులు చాలు అన్నాడు, మూడు పాదాలు చాలు అన్నాడు. అహంకారము మమకారము రెండింటినీ రెండు పాదములతో ఆక్రమించి ఇహలోకపు సుఖాల కోసం భూలోకానికి ప్రతీకానికి ప్రతీకలుగా ఉన్న ఇహలోకపు సుఖాలను లాక్కొని స్వర్గ సుఖాలను అనుభవించాలనే కోరికకు ప్రతీకాత్మకంగా ఉన్న స్వర్గలోకాన్ని ఆక్రమించుకొని అహంకారాన్ని మమకారాన్ని ఈ రెండింటిని కూడా రెండు పాదాలతో ఆక్రమించుకొని ఈ అహంకారము మమకారము పోతే మిగిలేది జ్ఞానమే. ఆ జ్ఞాన సూచకంగా వంచిన తల మీద తన పాదాన్ని పెట్టి ఇహానికి పరానికి అతీతమైన శాశ్వతమైన దివ్యమైన పాతాళ సామ్రాజ్యానికి రాజుగా బలిని అణగత్రొక్కాడు. ఇది బలికి శాపం కాదు, వరమే. బలికి క్రితము ఆయన తాత ప్రహ్లాదుడు శ్రీ మహావిష్ణువును బలిచక్రవర్తి నిందిస్తే ప్రహ్లాదుడు శాపం ఇస్తాడు. తన భక్తుడిచ్చిన శాపాన్ని శాపవచనాన్ని నిజం చేశాడు. అహంకరించిన తన భక్తుడైన బలికి గర్వభంగం చేశాడు. తనను యాచించిన దేవతా చక్రవర్తికి దేవేంద్రుడికి సామ్రాజ్యాన్ని కట్టబెట్టడం కోసం తన భక్తుడి కోరికను దేవేంద్రుడి కోరికను తీర్చడం కోసం కూడా ఒక కార్యక్రమంలోనూ ఇన్నింటినీ నెరవేర్చడం కొరకు బలిచక్రవర్తిని పాతాళానికి పంపించి ఆయన భవనానికి తాను కావలివాడుగా ఉన్నాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే తన ద్వారం వద్ద కావలివాడుగా ఉంటే అది అనుగ్రహమే తప్ప ఆగ్రహం ఎలా అవుతుంది?
అలా కావలిగా వాడుగా ఉన్నప్పుడే పాతాళానికి వెళ్ళి రావణాసురుడు యుద్ధం చేయటం కోసం నాతో యుద్ధానికి రా అని ఆహ్వానించడానికి వెళితే కావలివాడుగా ఉన్న శ్రీ మహావిష్ణువు తన బొట కాలి బొటన వేలితో చిమ్మితే వచ్చి సముద్రం ఒడ్డున పడ్డాడు భూ భూతలం మీద రావణాసురుడు. ఇలా పెరిగి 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 ప్రపంచాన్ని ఆక్రమించిన భక్త సులభమైన శ్రీ మహావిష్ణువును కీర్తించడం కోసం దాన్ని మిషగా పెట్టుకుని మేము చేసే స్నానం వలన నెలకు మూడు వర్షములు కురిసి, నెలకు మూడు సార్లు వర్షం కురవటం అనే దాంట్లో కూడా ఒక చమత్కారం ఉంది. భారతీయ శాస్త్రాలు చెప్పేది నెలకు మూడు వర్షాలు. మూడు అనటంలో అక్కడ చమత్కారం ఉంది. మూడు వర్షాలు ముగ్గురు పవిత్రంగా ఉండటం వలన వారి వారి విధులను నిర్వర్తించటం వలన కురుస్తాయి అని. బ్రాహ్మణులు అనగా జ్ఞానులు, పండితులు, వివేకం కలిగిన వారు, వారు తమ విధ్యుక్త ధర్మాలను నిర్వర్తించటం వలన ఒక వర్షం, పరిపాలించేవాళ్ళు రాజులు, చక్రవర్తులు, అధికారంలో ఉన్నవాళ్ళు నీతి నిజాయితీలతో ప్రజలను పరిపాలించితే ఒక వర్షము, స్త్రీలు తమ నడవడికతో, ప్రేమతో, అనునయంతో, సౌశీల్యంతో తమ పాతివ్రత్యాన్ని, తమ శీలాన్ని కాపాడుకొనడం వలన ఒక వర్షము. ఈ ముగ్గురు తమ తమ ధర్మాలను ఈ రకంగా నిర్వర్తించినట్లయితే మూడు వర్షాలు నెలకు కురుస్తాయి. వస్తే వరదలు, లేకుంటే మండుటెండలు కాకుండా సంవత్సరం పొడుగునా నెలకు మూడు వర్షాలు కురిసి ప్రపంచము శాంతిగా సుభిక్షంగా ఉండటం అనేది మేము చేసే వ్రతం వలన కూడా జరుగుతుంది కాక, ఎందుకంటే సౌశీల్యాన్ని పెంపొందించడం కోసము, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంపొందించడం కోసము, పరమాత్ముడి ఎడల భక్తి భావాన్ని పెంపొందించడం కోసం ఈ వ్రతము, దానికి స్నానం అనే మిషతో మేము చేస్తున్న ఈ కార్యక్రమాల వలన ఇలా సమృద్ధంగా ఉండి కొష్టంలోకి వెళ్ళగానే కొట్టంలోకి వెళ్ళగానే ఆవులను పాలు పితకటానికి కూర్చొని ఆ పొదుగుపై చేయి ఆనించి ఆనించగానే కడవల కొద్దీ నిండేట్లుగా సమృద్ధంగా పాలనిచ్చే పశు సంపదతో, అటు పంటలతో ఇటు పశు సంపదతో మానవుల నియతమైన ధార్మికమైన జీవనానికి కూడా హేతుభూతమవుతూ ఎటు చూసినా శాంతి, ఆనందము, కళ్యాణము జరిగేటట్లుగా మేము ఆచరిస్తున్న ఈ వ్రతం వలన సృష్టి యావత్తు సుభిక్షంగా ఉండుగాక అని ఈ ధనుర్మాస వ్రత ఉపయోగాలను సమస్త ప్రపంచానికి అందేటట్లుగా చేయటమే తమ లక్ష్యంగా గోదాదేవి ఆండాళ్ అమ్మవారు ఈ మూడవ పాశురంలో తమ చెలికెత్తెలను, వ్రేపల్లియలోని గోపికలను, విల్లిపుత్తూరులోని తమ చెలికెత్తెలను ఆధ్యాత్మిక మార్గంలో అడుగుపెట్టాలనే జిజ్ఞాసతో, పరమాత్ముడి మార్గంలో అడుగుపెట్టాలనే కోరికతో ఉన్న భక్తులను ఒక భక్తురాలిగా నిమంత్రిస్తూ ఆ దివ్యమైన స్నానానికి, స్నానం మనోమలత్యాగం. స్నానం అంటే శరీరానికి అంటిన మురికినో, శరీరానికి సుగంధాన్ని సౌందర్యాన్ని ఇచ్చే సబ్బులు రుద్దుకొని చేసే స్నానం అని కాదు. అభేద దర్శనం జ్ఞానం, ధ్యానం నిర్విషయం మనం, స్నానం మనోమలత్యాగం, శౌచమింద్రియ నిగ్రహం. ఉపనిషత్తు చెప్పిన వాక్యం ఇది. అభేద దర్శనం జ్ఞానం. జ్ఞానం అంటే అభేదాన్ని దర్శించటమే, పరమాత్ముడికి జీవాత్ముడికి, మానవులలో పరస్పరము, మానవులకు జంతువులకు ఎక్కడా ఏ తేడా లేదు, అన్నీ ఆ పరమాత్ముడి అంశస్వరూపాలనే జ్ఞానాన్ని కలిగి ఉండటం అభేద దర్శనం, అది జ్ఞానం. ధ్యానం అంటే మనసును విషయాల వైపు వెళ్లకుండా నిగ్రహించుకొనటం. కనుక ధ్యానం నిర్విషయం మనం. స్నానం మనోమలత్యాగం. స్నానం అంటే శరీరానికి పట్టిన మాలిన్యాన్ని వదిలించుకొనటం కాదు, మనసుకు పట్టిన మాలిన్యాన్ని వదిలించుకొనటం. కనుక ఆ మనసుకు పట్టిన మాలిన్యాన్ని వదిలించుకొనటం కోసం ఆ స్నానం అనే మిషతో, పరమాత్ముడి అర్చన అనే మిషతో, ఈ వ్రతం అనే మిషతో మానవుడు పరిపూర్ణమైన వికాసపు దిశగా వెళ్ళటం కోసం ఈ ఆధ్యాత్మిక జీవనాన్ని కొనసాగించవలసిన, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందవలసిన అవసరాన్ని ఇక్కడ ఈ స్నానం అనే ప్రక్రియను మాటి మాటికి చెప్పడం వలన అమ్మవారు గోదాదేవి సూచిస్తున్నారు. మా ఈ గొప్ప వ్రతం వలన ఈ రకంగా పాడి పంటలతో, శీల సంపదతో ప్రకృతి యావత్తు, ప్రపంచం యావత్తు సుభిక్షంగా ఉండి ఈ వ్రతం చేసేవారికి, చేయించేవారికి, కేవలం వారికి మాత్రమే కాకుండా మిగిలిన వారందరికీ, మిగిలిన ప్రపంచం మొత్తానికి కూడా సుఖశాంతులు, సంతోషము, ఆనందము కలగాలి, కలుగుతాయి అని గోదాదేవి అమ్మవారు ఆశీర్వదించారు, అనుగ్రహించారు. స్వస్తి.